Junior NTR గారు రాజకీయాల్లోకి వస్తారా? వస్తే మరి కొత్త పార్టీ పెడతారా, లేదంటే కూటమిలో చేరతారా? కొడాలి నాని గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని వదిలేస్తారా అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమణి గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే అండి.
మేడం, జూనియర్ ఎన్టీఆర్ గారు కనుక రాజకీయాల్లోకి వస్తే కొడాలి నాని గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని వదిలేస్తారా? ఒకవేళ ఎన్టీఆర్ గారు వస్తే కనుక మరి కొత్త పార్టీ పెడతారా, లేదంటే కూటమిలో చేరతారా? అసలు ఎలా ఉండబోతుంది?
అసలు ఇది ఎందుకు వచ్చిందండి ఈ టాక్? అంటే ఎవరు పేర్ని నాని ఎవరో అడిగితే ఈ విషయం తెర మీదకి వచ్చింది. అసలు జూనియర్ ఎన్టీఆర్ రాజకీయాల్లోకి వస్తే ఎవరికి నష్టం ఎవరికి లాభమో ప్రజలు నిర్ణయిస్తారు కదా. ఒకటి, రెండు, అసలు జూనియర్ ఎన్టీఆర్ రాజకీయాల్లోకి వస్తారా?
అవును.
మూడు, రాజకీయాల్లోకి ఆయన వస్తే కనుకైతే నష్టం ఎవరికి, ఏ పార్టీకి? తెలుగుదేశానికి ఏ నష్టం లేదు, కూటమికి ఏ నష్టం లేదు. జూనియర్ ఎన్టీఆర్ నిజంగా విడిగా పార్టీ పెడతారా, లేదు ఆ మధ్యకాలంలో అనుకున్నట్టుగా జూనియర్ ఎన్టీఆర్ ycp లో చేరతారా? అదే ఆయన నిర్ణయించుకుంటారు. ఇప్పుడు ముందు సినిమాల్లో ఆయన బిజీ ఉన్నారు, నెక్స్ట్ ఎవరితోటి సినిమా చేయాలనుకుంటున్నాడు ఆయన. ఎందుకంటే వార్ 2 కొంచెం ఆయన బాధ పెట్టింది కాబట్టి నెగిటివ్ రోల్ చేసి ఆయన, అంటే వార్ 2లో ఆయన విలన్గా చేయటం వల్ల ఫ్యాన్స్ నిరాశపడ్డారని తెలుస్తుంది. ఆ సినిమా కొంచెం హిట్ కాలేదు కాబట్టి ఇప్పుడు కొత్తగా ఒక హిట్ సినిమా కోసం ఆయన ప్రయత్నిస్తున్నారు. ధనుష్ బాటలో వెళ్తారు అనేది ఇప్పుడు వస్తున్న టాక్. సో ఈ నేపథ్యంలో మొన్నను ఎవరిది హరికృష్ణ గారి వర్ధంతి సందర్భంగా సుహాసిని గారిని కొంతమంది విలేకరులు అడిగారు, ఏంటి జూనియర్ ఎన్టీఆర్ రాజకీయాల్లోకి వస్తారా అని. మనం చెప్పాం కూడా, ఎక్కడ ఏం మాట్లాడాలో ముందు రిపోర్టర్ అనేవాళ్ళు తెలుసుకోవాలి. అక్కడ ఆవిడ నివాళులు అర్పించడానికి వస్తే జూనియర్ ఎన్టీఆర్ రాజకీయం గురించి ఆవిడ మాట్లాడటం రాజకీయ ఎంట్రీ గురించి. అప్పటికే సుహాసిని ఏమన్నారు, ఇప్పుడు అతను సినిమాల్లో బిజీ ఉన్నారు, అతను రావాల్సినప్పుడు వస్తాడు అని ఆవిడ చెప్పింది. ఇప్పుడు సుహాసిని ప్రకారం ఇప్పుడు సుహాసిని తెలుగుదేశంలో ఉంది. సో సుహాసిని నా ప్రశ్న అడిగితే ఆవిడేం చెప్తుంది
అవును.
అంటే, ఆవిడ ఇబ్బంది పెట్టడం ఒక రకమైతే, రెండోది అది చాలా అసందర్భం. అంటే ఆ సందర్భంలో ప్రశ్నించాల్సిన ప్రశ్న కాదు కదా. ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ నేను సీనియర్ ఎన్టీఆర్ వారసుడిని అని ఆయన అనుకోవచ్చు. సీనియర్ ఎన్టీఆర్ ఒప్పుకున్నారు లేదో నాకైతే తెలియదు, ఒప్పుకున్నారని కొంతమంది చెప్తారు. కాబట్టి జూనియర్ ఎన్టీఆర్ రాజకీయాల్లోకి రావడం గురించి అది జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించిన విషయం. ఈ విషయాన్ని పేర్ని నాని అడిగినప్పుడు ఎవరి మాడు పగులుతుంది, ఎవరికి ఇబ్బంది అవుతుంది అంటూ ప్రశ్నిస్తూ రివర్స్లో. ఒకవేళ జూనియర్ ఎన్టీఆర్ పార్టీలో రాజకీయాల్లోకి వచ్చినా కూడా అది కొడాలి నాని అయితే పార్టీని వదిలేసి వెళ్ళడు. అంటే ఏంటి దాని అర్థం? ఒకటి, జూనియర్ ఎన్టీఆర్ కొత్తగా పార్టీ పెడతాడు అనేది ఒక మనకి అందులో అంతర్ధ్వని వినిపించింది.
అవును.
రెండు, ఒకవేళ జూనియర్ ఎన్టీఆర్ కొత్తగా పార్టీ పెట్టినా కొడాలి నాని జగన్మోహన్ రెడ్డిని వదిలేసి ycp ని వదిలేసి వెళ్ళడు.
ఓకే.
అది నేను ఖచ్చితంగా చెప్తున్నాను, ఎందుకంటే నాకు కొడాలి నాని గురించి బాగా తెలుసు అనేది పేర్ని నాని ఉవాచ. అయితే ఇక్కడ ఇంకొకటి మాట అన్నాడు ఆయన, కొడాలి నాని కనుక పార్టీ వదిలేసి వెళ్తే మీరు నన్ను ఏం చేయమన్నా నేను చేస్తాను అని కూడా ఆయన అన్నాడు. ఇది చాలా బాగా గుర్తుపెట్టుకోవాలి, ఎందుకంటే ఫ్యూచర్ ఎవరికీ తెలియదు. అంటే ఒక స్టేట్మెంట్ ఇచ్చేటప్పుడు అనిల్ యాదవ్ ఇచ్చాడు కదా, నేను రాజకీయాలు వదిలేసి వెళ్ళిపోతాను చంద్రబాబు నాయుడు నెగ్గితే అని.
అవును.
అదేవిధంగా చంద్రబాబు నాయుడు నెగ్గితే చంద్రబాబు నాయుడు గారి షూస్ పాలిష్ చేస్తానని ఇదే కొడాలి నాని అన్నాడు కదా. మరి ఆ విషయాలు పేర్ని నాని గారికి గుర్తు రాలేదేమో,
అదే.
లేకపోతే ఇలా స్టేట్మెంట్లు ఇవ్వడు ఆయన. అంటే మేము మాటలు ఇచ్చి తప్పుతాము అనే ఒక ధోరణిలో ఆయన చెప్పాడా? ఎందుకంటే Kodali Nani already election result ముందు ఆయన మాట్లాడిన మాటలు, ఆ పొగరు, ఆ వీడియో ఇంకా ఉంది. ఆ తర్వాత రిజల్ట్ వచ్చాక ఆయన పొగరు ఎలా తగ్గింది, ఆయన వెళ్ళి ఎలాగ బూట్లు తుడవలేదు అనేది కూడా ప్రజలకు తెలుసు. కాబట్టి ఇవాళ కొడాలి నాని మాటల్లో ఒకవేళ జూనియర్ ఎన్టీఆర్ వస్తే మాకేంటి సంబంధం, జూనియర్ ఎన్టీఆర్ రాజకీయాల్లోకి వస్తే నష్టపోయేది లేకపోతే మాడు పగిలేది కూటమికి అని ఇండైరెక్ట్గా ఆయన చెప్తున్నాడు.
ఓకే మేడం, అతను చెప్పింది ఇది ఎంతవరకు నిజం అంటారా? అంటే నిజంగానే ఒకవేళ కూటమి భయపడుతుంది అంటారా ఒకవేళ జూనియర్ ఎన్టీఆర్ గారు కనుక కొత్త పార్టీ పెడితే?
మీకు ఒకటి చెప్పనా అండి, ఇప్పుడు విజయ్ కొత్త పార్టీ పెట్టారు తమిళనాడులో.
అవును.
విజయ్ కూడా ఒక సినిమా యాక్టరు. వీళ్ళందరూ కూడా ఎంజీఆర్ బొమ్మలు, అన్నాదురై బొమ్మలు అన్నీ పెట్టుకుంటారు. మొన్న ఒక పెద్ద మానాడు నిర్వహించాడు మధురైలో ఆయన. ఆయన ఏం మాట్లాడాడు? సినిమా డైలాగ్స్ కాదు కదా రాజకీయం అంటే. ఇప్పుడు మీరు ఒక విమ్స్ అండ్ ఫ్యాన్సీస్తో వచ్చేయకూడదు, ప్రజలకి సేవ చేయడం కోసం రావాలి తప్ప నేను ముఖ్యమంత్రిని అవ్వాలని రాకండి, అవునా కాదా? అందుకని నేను అనేది ఏంటంటే రాజకీయాలు అనేవి చీపుగా అయిపోకూడదు. ఇప్పుడు నేను సంపాదించుకున్నాను, నా దగ్గర డబ్బులు ఉన్నాయి, నేను ఆల్రెడీ ఒక హీరోలాగా ఒక ఇమేజ్ తెచ్చుకున్నాను కాబట్టి నెక్స్ట్ నేను ముఖ్యమంత్రిని అయిపోతాను అంటే కుదరదు కదా. నేను అనేది ఏంటంటే ఇప్పుడు టీవీకే తరఫున విజయ్ ఎన్ని సీట్లు తెచ్చుకుంటాడో ఎవరికీ తెలియదు.
అవును.
అంటే మనం పార్టీ పెట్టినప్పుడు ఉండే సిద్ధాంతాలకి, దాన్ని అమలు చేయడానికి వచ్చేసరికి ఉండే సిద్ధాంతాలకి మనలో వచ్చే మార్పుల్ని ప్రజలు గమనిస్తారు. అది నేను చెప్తున్నాను.
సో ఇవాళ జూనియర్ ఎన్టీఆర్, నేను సీనియర్ ఎన్టీఆర్ వారసుడిని కాబట్టి నేను రాజకీయాల్లోకి వచ్చేస్తాను, ముఖ్యమంత్రిని అయిపోతాను అంటే అది ఎంతవరకు వర్కౌట్ అవుతుంది?
ఓకే.
ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారి పాలన కావాలని ప్రజలు అనుకున్నారు, మళ్ళా కావాలని అనుకుంటున్నారు. ఫ్యూచర్ కూడా చంద్రబాబుదే అని ఈవెన్ పవన్ కళ్యాణ్ అంటున్నారు. పవన్ కళ్యాణ్ కూడా రేసులో ఉన్నారు, లోకేష్ రేసులో ఉన్నారు. తర్వాత ఈ మధ్యలో జూనియర్ ఎన్టీఆర్ వస్తే అనుకుందాం, అంటే ఓటింగ్ శాతం అనేది ఎంత వస్తుంది, ఎన్ని ఓట్లు చీలుస్తాడు అని తప్ప ఆయన గంపగుత్తగా సీట్లు తెచ్చేసుకుని ఆయన గంపగుత్తగా ముఖ్యమంత్రి అయిపోతాడని మనం చెప్పలేం. అంటే సీనియర్ ఎన్టీఆర్ గారు ఒక పార్టీ పెట్టినప్పుడు ఆ నేపథ్యం వేరు, అయినా సీనియర్ ఎన్టీఆర్ చరిష్మా వేరు.
అవును.
ఆయన రాజకీయాల్లోకి వచ్చినప్పుడు ఒక అవసరం ఉంది, అప్పుడు ఒక వ్యాక్యూమ్ ఉంది, పార్టీల పరంగా కావచ్చు, రాజకీయంగా కావచ్చు, రీజనల్ పార్టీల ఆవశ్యకత అప్పుడు ఎంతైనా ఉంది. కాబట్టి ఆయన ఒక పార్టీని పెట్టిన 9 నెలల్లో ఆయన పురిటి నొప్పులు పడి ఆయన ముఖ్యమంత్రి కాగలిగారు. అది అందరికీ సాధ్యం కాదు, నేను చెప్తున్నది అది. ఇప్పుడు అలాంటి ఆవశ్యకత లేదు, ఇట్లా అలాంటి అవసరం లేదు, ఇప్పుడు అలాంటి వ్యాక్యూమ్ కూడా లేదు.
అది.
ఎందుకంటే తెలుగుదేశం అనేది ఇది ఒక ఏమనాలి, ఒక మర్రి చెట్టులాగా వేళ్ళు ఊనుకుంది, కానీ మర్రి చెట్టు కాదు. అంటే మర్రి చెట్టు కింద ఏ చెట్లు మొలవు, కానీ మర్రి చెట్టు లాగా కానీ మర్రి చెట్టు కాదు. ఎందుకంటే వీళ్ళందరినీ స్వీకరించారు ఈ పార్టీలోకి, ఎంతోమందికి లైఫ్ ఇచ్చారు.
అది.
ఇవాళ కేసీఆర్ ఒక తెలంగాణ పార్టీ పెట్టి ఒక ముఖ్యమంత్రిగా 10 ఏళ్ళు ఉన్నారు అంటే because of Telugu Desam.
అవును.
ఇవాళ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యారు అంటే because of Telugu Desam.
అది.
అది నేను చెప్పేది.
Thank you madam.
Thank you.